హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి ఇడ్లీ. రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. చాలా స్మూత్గా మెత్తగా దూదుల్లాగా వస్తాయి, చాలా హెల్దీ. మీకు తెలుసు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. రాగులు ఏంటంటే చాలా హెల్దీ, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే శరీరం గట్టిపడుతుందండి తింటే. కంపల్సరీ డైలీ తినాలి. రాగి జావ కింద కానీ, రాగి ఇడ్లీ కానీ, రాగి దోశ కానీ ఎలా చేసుకొని తినొచ్చు మనం. ఇప్పుడు రాగుల్ని మనం ఒక కప్పు తీసుకొని కడిగి నానబెట్టుకున్నామండి. అలాగే ఒక కప్పు మినపప్పు, మినపప్పు కూడా నేను పొట్టుపప్పు తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఇది లేకపోతే మినప గుళ్ళు ఉంటాయి కదండి, అవి తీసుకోవచ్చు. రాగులు మినపప్పు మనం పొద్దున్న నానబెట్టుకోవాలి. Minimum six to eight hours నానాలండి. నానాక మనం సాయంత్రం రుబ్బుకొని పొద్దున్న ఇడ్లీ వేసుకోవాలి. ఇప్పుడు నేను రాగిపిండి రాగులు రుబ్బేసుకున్నాను. ఎందుకంటే రాగులు మినపప్పు కలిపి రుబ్బొద్దండి. మిన మినపప్పు తొందరగా నలిగిపోతుంది, అలాగే పెద్ద మంచిగా ఉరుము వచ్చేస్తుంది. రాగులు లేటుగా చిన్నగా ఉంటాయి, ఆ ఉరుములో కలిసిపోయి నలగవు. కాబట్టి ముందు మనం రాగులు మిక్సీ చేసుకున్నాక తర్వాత మినపప్పు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు కూడా గ్రైండ్ చేసేసుకుందాము. చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా బాగుంటాయి. ఈ ఒకసారి వేసుకుంటే ఎప్పుడూ తింటాము. కరెక్ట్ కొలతలతో చెప్పిస్తున్నాను మీకు. అలాగే నూక కూడా ఒక ఇడ్లీ నూక ఒక గ్లాసు వేసుకోవాలి. ఏదైతే మనం కొలతలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వేసుకోవాలి. అది కూడా కడిగి చక్కగా రుబ్బులో కలిపేసుకుందాము. నూక ఏంటంటే మనం పప్పు రుబ్బుకునేటప్పుడే నానబెట్టుకోవాలండి. వాటర్ వేసి నానబెట్టుకొని తర్వాత రెండు రుబ్బుకోగానే ఇది కూడా కడిగి మనం పప్పు రుబ్బులో వేసేసుకోవాలి. వేసుకొని మూడింటిని కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. సాల్ట్ ఇప్పుడు వేయొద్దండి. ఇప్పుడు సాల్ట్ వేస్తే ఏంటంటే నైట్ అంతా ఉంటుంది కాబట్టి బాగా పుల్లగా అనిపిస్తుంది. కాబట్టి మార్నింగే మనం సాల్ట్ వేసుకుందాము. మూత పెట్టి నైట్ అంతా ఉంచేయాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకొని ఇడ్లీ వేసుకుందాము. చూసారా ఎంత మంచిగా అయిందో. ఎప్పుడూ చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి, మంచి హెల్దీ ఫుడ్. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే అలాగే షేర్ చేయండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో మనం ఒక గ్లాసు నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇడ్లీ ప్లేట్ల మీద మనం కొంచెం ఆయిల్ రాసి మనం ఇడ్లీ వేసేసుకుందాము. ఎందుకంటే ఆయిల్ రాస్తే మనకి ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయండి ఇడ్లీ. చాలా మంచిగా కూడా కుక్ అవుతాయి. మరీ ఎక్కువ ఏం రాయాల్సిన వాళ్ళు కొంచెం చిటికెడంత వేసుకొని రాస్తే సరిపోతుంది. ఇలా ఇడ్లీ వేసేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టేసుకుందాము.
హై ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియం సిమ్లో, మరీ సిమ్ వద్దు, అలా పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. చక్కగా అయిపోతాయి ఇడ్లీ. ఎక్కువ పెద్ద ఫ్లేమ్ పెట్టేస్తే ఏంటంటే వాటర్ పైకి వచ్చేసి ఇడ్లీలోకి వాటర్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీడియం సిమ్లో మనం ఉడకబెట్టుకోవాలి. చూసారా, చక్కగా అయిపోయినాయి. మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఒక స్పూన్తో తీసుకొని చక్కగా తీసేసుకోవచ్చండి. చెయ్యి కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చెయ్యి కాలుతుంది మనం వేడి వేడి ప్లేట్లో తీయాలంటే. చూసారా, చక్కగా ప్లేట్కి కూడా అంటుకోకుండా మంచిగా వచ్చేస్తున్నాయి. ఇలా మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చక్కగా వేడివేడి ఇడ్లీ. ఇందులో పల్లీల చట్నీ కానీ, అలాగే కొత్తిమీర చట్నీ కానీ, ఏ ఏ పచ్చడి కానీ, దోసకాయ పచ్చడి కానీ ఏదైనా బాగుంటుంది. నేను దోసకాయ చట్నీ చేశాను. దోసకాయ చట్నీ అలాగే రాగి ఇడ్లీ చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.